భారతదేశ మార్కెట్లోకి లాంచ్ అవడానికి సిద్ధమవుతున్న భారతదేశపు మొట్టమొదటి సోలార్ ఎలక్ట్రిక్ కార్. ఎనిమిది లక్షల ఎలక్ట్రిక్ కార్ ఓనర్ల డేటా ఆన్లైన్లో లీక్ అయింది. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ని ఈరోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ చూసుకుందాం. ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ని మీరే పొందండి.
ఫస్ట్ చూసినట్లయితే హ్యుండై కంపెనీ వాళ్ళ Ioniq five electric car Guinness World Record లో చేరిందనమాట. తమ ioniq five electric car మీద హైయెస్ట్ ఆల్టిట్యూడ్ చేంజ్ అనే కేటగిరీ కింద వీళ్ళు రికార్డులోకి ఎక్కమని చెప్తున్నారు. ఒకసారి దాని యొక్క ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. ఐదు వేల ఏడు వందల తొంభై తొమ్మిది మీటర్ల వద్ద, అంటే సీ లెవెల్ పైన లే లడాక్ అనే ప్రాంతం నుంచి కుట్టనాడ్ కేరళ వరకు, అంటే ఇది ఈ పర్టికులర్ ప్రాంతం వచ్చి సీ లెవెల్ కి మూడు మీటర్లు తక్కువలో ఉంటుందన్నమాట. ఇది ఓవరాల్ ఆల్టిట్యూడ్ చేంజ్ చూసుకున్నట్లయితే ఐదు వేల ఎనిమిది వందల రెండు మీటర్లు జరిగిందనమాట. ఈ పర్టికులర్ ఆల్టిట్యూడ్ లో చేంజ్ చేయడం అనేది రికార్డు కింద అయితే పరిగణిస్తున్నారు. Hyundai Ioniq five electric car యొక్క స్పెక్స్ చూసినట్లయితే డెబ్బై రెండు కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ అయితే ఉంటుంది. ఆరు వందల ముప్పై కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే ఎలక్ట్రిక్ కార్ లో ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ కూడా చేస్తుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వ్యాబీ మొబిలిటీ కంపెనీ వాళ్ళు భారతదేశపు మొట్టమొదటి సోలార్ ఎలక్ట్రిక్ కార్ యవాని రెండు వేల ఇరవై సంవత్సరం భారత్ మొబిలిటీ ఎక్స్పోలో లాంచ్ చేయడానికి సిద్ధమవుతున్నారండి. ఈ ఎలక్ట్రిక్ కార్ లో డెబ్బై కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అప్ టు రెండు వందల యాభై కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. బ్యాటరీ పవర్ తో వర్క్ చేస్తుంది. At the same time solar panels ఉంటాయి. ఈ సోలార్ ప్యానల్స్ తో సంవత్సరానికి మూడు వేల కిలోమీటర్లు ఉచితంగా ప్రయాణించవచ్చు. అంటే ఓన్లీ సోలార్ పవర్ మీద, మిగిలిన రేంజ్ అంతా కూడా మన ప్యూర్ బ్యాటరీ ద్వారా అయితే వర్క్ చేస్తుంది. వాస్తవానికి ఎలక్ట్రిక్ కార్ ఈ సంవత్సరం లాంచ్ చేస్తారు అనుకున్నారు, బట్ అది మరొకసారి వచ్చే సంవత్సరానికి అయితే డిలే అయింది అనమాట. మరి ఎక్కువ రోజులు ఏం కూడా లేవు, జస్ట్ వేల మీద ఉన్నాయి రోజులు చూసుకున్నట్లయితే. ఈ ఎలక్ట్రిక్ కార్ లో కూడా అంచనా రేట్ చూసుకున్నట్లయితే ఒక ఐదు లక్షల రూపాయల నుంచి ఏడు లక్షల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో ఈ ఎలక్ట్రిక్ కార్ ఉండే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎంఐటి ఇంజనీర్స్ ఒక సరికొత్త ఏఐ మోడల్ అయితే డెవలప్ చేశారనమాట. దాని పేరే డ్రైవర్ నెట్ ప్లస్ ప్లస్. ఈ మోడల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎలక్ట్రిక్ కార్ల యొక్క ఫ్యూచరిస్టిక్ డిజైన్స్ ఎనిమిది వేలకు పైగా ఎలక్ట్రిక్ కార్ యొక్క డిజైన్స్ ఈ మోడల్ డెవలప్ చేసి ఉంటుంది అనమాట. సో ఈ పర్టికులర్ మోడల్ వల్ల ఉపయోగం ఏంటంటే ఎవరైతే ఈ పర్టికులర్ మోడల్ ను యూస్ చేసుకుని ఫ్యూచర్ లో ఎలక్ట్రిక్ కార్లు ఎలా ఉండొచ్చు అనే ఒక అవగాహన అయితే పొందవచ్చు. ఇప్పుడున్న ఏ టెక్నాలజీని యూస్ చేసి ఎగ్జిస్టింగ్ గా ఉన్న కొన్ని కార్ల ఇమేజెస్ నిచ్చి దాని ద్వారా ఫ్యూచరిస్టిక్ కార్స్ ఎలా ఉంటాయి అని డెవలప్ చేసిన మోడల్ ఇది. ఆ పర్టికులర్ ఏ మోడల్ డెవలప్ చేసిన డిజైన్స్ ఏదైతే ఉన్నాయో ఆల్మోస్ట్ వీటిని ప్రోటోటైప్ స్టేజ్ వరకు తీసుకొచ్చేసి ఆ డిజైన్స్ అయితే ఇస్తుందంట. దాని ద్వారా చిన్న చిన్న మోడిఫికేషన్ తీసుకుని ఫైనల్ గా కొత్త కంపెనీస్ ఏమైనా E V vehicles electric car develop చేయాలంటే ఈ పర్టికులర్ ఏ మోడల్ హెల్ప్ అవుతుందని చెప్పి అభిప్రాయపడుతున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే బెరహంపూర్ వద్ద ఎన్హెచ్ ఫిఫ్టీ నైన్ రూట్ దగ్గర అయితే ఒక షోరూమ్ అయితే ఉందన్నమాట, ఎలక్ట్రిక్ వెహికల్ షోరూమ్. ఈ ఎలక్ట్రిక్ వెహికల్ షోరూమ్ లో తాజాగా ఫైర్ ఇన్సిడెంట్ జరగడం ద్వారా పది లక్షల ఆస్తి నష్టం వచ్చినట్టుగా చెప్తున్నారు. అంటే ఈ పది లక్షల నష్టం ఎలా వచ్చిందంటే ఒక మూడు ఓల్డ్ స్కూటర్స్ రిపేర్ చేస్తున్న స్కూటర్స్ కాలిపోయినాయని చెప్తున్నారు. ఇంకొక ఏడు ఎలక్ట్రిక్ వాహనాలు అయితే పార్షియల్ గా డ్యామేజ్ అయినాయని చెప్తున్నారు. ఓవరాల్గా ఈ ఎలక్ట్రిక్ వాహనాల యొక్క రిపేర్ కాస్ట్ కానివ్వండి, మొత్తం పోవడానికి అయిన మొత్తం ఆ నష్టం చూసినట్లయితే పది లక్షల వరకు అయిందని చెప్తున్నారు. మరి పోలీసులు దర్యాప్తులో చేరిందని అంటే ఫైర్ సిబ్బంది వచ్చారు, దాన్ని ఆర్పారని చెప్తున్నారు. కానీ ఓవరాల్ గా దీనికి ప్రిలిమినరీ ఎంక్వైరీలో తేలింది ఏంటంటే అక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగి ఉండొచ్చు అని అభిప్రాయానికి వచ్చారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే హ్యుండై కంపెనీ వాళ్ళు పల్సేటింగ్ హీట్ పైప్ అనే ఒక సరికొత్త టెక్నాలజీ తీసుకొచ్చారు. ఈ టెక్నాలజీ వల్ల ఉపయోగం ఏంటంటే ఇప్పుడు ఎలక్ట్రిక్ కార్ల విషయానికి వస్తే ఈ ఫాస్ట్ ఛార్జింగ్ చేయడం కానివ్వండి, ఎక్కువ పర్ఫార్మెన్స్ వెహికల్స్ కావడం వల్ల మోటార్ కానివ్వండి, అక్కడ ఉన్న బ్యాటరీ కొన్ని కొన్నిసార్లు హీట్ అయ్యే అవకాశం ఉంది. ఈ పర్టికులర్ హీట్ ని తగ్గించడం కోసం, అంటే టెంపరేచర్ ని కంట్రోల్ చేయడం కోసం ఈ పర్టికులర్ హీట్ పైప్ ని తీసుకొచ్చారనమాట. ఇది బ్యాటరీతో పాటు ఒక అల్యూమినియం ఫ్రేమ్ కింద ఉంటుందంట. అందులో ఒక లిక్విడ్ లాగా పాస్ అవుతూ ఉంటుంది. ఇది స్పెసిఫిక్ గా చెప్పాలంటే లిక్విడ్ కూడా కాదండి, అల్యూమినియం అలాయిన్ మాత్రమే. ఇక్కడ ఛార్జింగ్ చేసే ప్రాంతం ఎక్కడ ఉందో అక్కడ ఆ పర్టికులర్ టెర్మినల్స్ అన్నింటిలో కూడా అల్యూమినియం అలాయిన్ అయితే పోస్తారు. ఈ పర్టికులర్ లేయర్ ఏం చేస్తుందంటే అల్ట్రా ఫాస్ట్ ఛార్జింగ్ చేసినప్పుడు ఎలక్ట్రిక్ వాహనానికి ఆ ఫాస్ట్ గా ఛార్జ్ అయినప్పుడు హీట్ హీట్ వచ్చిన ఆ హీట్ ని రెడ్యూస్ చేసి ఓవరాల్ గా బ్యాటరీకి వచ్చి నార్మల్ టెంపరేచర్ ఉండేలా ప్లాన్ చేస్తుంది అనమాట. దీనివల్ల almost twenty degrees temperature variation వస్తుంది అనమాట. ఇది కూడా ఒక రకంగా ఎలక్ట్రిక్ కార్ల టెక్నాలజీకి మంచి జరిగే అవకాశం ఉంటుందని చెప్పి హ్యుండై కంపెనీ వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. అంతేకాదు ఇలా కూలింగ్ టెక్నిక్ ని యూజ్ చేయడం ద్వారా మరింత ఫాస్ట్ ఛార్జింగ్ చేయడం హెల్ప్ అవుతుంది. అలానే బ్యాటరీ యొక్క లైఫ్ టైం కూడా పెరుగుతుందని చెప్పి కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. చివరి అప్డేట్ చూస్తే మేజర్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. వోక్స్ వ్యాగన్ కంపెనీ వాళ్ళకి సాఫ్ట్వేర్ ని సప్లై చేసే కంపెనీ వచ్చి కెరీర్డ్ అనమాట. ఈ కంపెనీ ఏంటంటే ఎలక్ట్రిక్ కార్లు, మోస్ట్లీ ఎలక్ట్రిక్ కార్లకు సంబంధించిన సాఫ్ట్వేర్ ఇస్తుంది అనమాట. ఈ సాఫ్ట్వేర్ దాదాపు ఎనిమిది లక్షల కార్ల యూజర్స్ యొక్క ఇన్ఫర్మేషన్ ఆన్లైన్ లో లీక్ అయిపోయింది అనమాట. అంటే ఇక్కడ మీకు తెలిసే ఉంటుంది ఆన్లైన్ లో ఎందుకు లీక్ అయిందంటే, ఇప్పుడు మోస్ట్లీ ఇప్పుడు వచ్చే ఎలక్ట్రిక్ కార్ల అన్ని వెహికల్స్ లో కూడా ఇది ఇంటర్నెట్ తో కనెక్ట్ అయిపోయిన వెహికల్స్ వస్తున్నాయి. సో ఈ డేటా అంతా కూడా కంపెనీ వాళ్ళు చూడగలుగుతున్నారు. సాఫ్ట్వేర్ అప్డేట్ వస్తే రావడం కానివ్వండి, కొన్ని కొన్ని గ్లిచెస్ వస్తే ఆన్లైన్ లోనే దాన్ని మార్చడం కానీ, ఈవెన్ రేంజ్ అప్డేట్స్ కూడా ఇస్తున్నారు. ఇటువంటి డేటా ఏదైతే ఉందో కొన్ని సర్వర్స్ లో స్టోర్ చేస్తారు. హ్యాకర్స్ ఈ పర్టికులర్ ఎనిమిది లక్షల మంది యూజర్స్ యొక్క డేటాని లీక్ చేస్తారంట. ఈ particular Volkswagen software company ఏదైతే ఉందో, వోక్స్ వ్యాగన్ కానివ్వండి, ఆడి కానివ్వండి, స్కోడా, ఈ కార్లకు సంబంధించిన అన్నింటిని కూడా ఈ వోక్స్ వ్యాగన్ కంపెనీ వాళ్ళు సాఫ్ట్వేర్ యూజ్ చేస్తారంట. అవన్నీ కూడా లీక్ అయిపోవడం జరిగింది. కొంతవరకు కస్టమర్ల యొక్క ప్రైవేట్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది లీక్ అయిపోయిందంట. సో ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇవాళ not only electric కార్లు, ప్రజెంట్ మనం యూజ్ చేస్తున్న performance electric scooter, smart electric scooters ఏదైతే ఉన్నాయో చాలా వరకు సమాచారాన్ని కంపెనీ వాళ్ళు అయితే ఆన్లైన్ లో డేటాబేస్ లో స్టోర్ చేస్తున్నారు కస్టమర్స్. అది సెక్యూర్డ్ అని చెప్తున్నారు. కానీ ఇన్ కేస్ డేటా కనుక లీక్ అయ్యే పరిస్థితులు కూడా ఉన్నట్టుగా ఇప్పుడు ఇటువంటి సమాచారం మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇవి లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కనుక కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. అదే నేచర్ ట్రై the future.